హలో మా అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. చాలామంది మన గృహిణులు బాగా కనెక్ట్ అయ్యారు యాక్చువల్లీ ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవడానికి. వాళ్ళందరికీ ఒక మంచి ఫేవర్ చేద్దామని చెప్పేసి ఒక చిన్న ప్లాన్ అయితే చేశాను. అందుకు weekly Monday and Thursday live yoga చేద్దాము యూట్యూబ్లో అని ఫిక్స్ అయిపోయాను. ఎవరైతే హౌస్ వైఫ్స్ చాలా బిజీ బిజీ స్కెడ్యూల్, లేచినప్పటి నుంచి కళ్ళు తుడుముకుంటూ పనులు చేసి అలసిపోయి ఉంటారు, తొమ్మిదికి రిలాక్స్ అవుతారనమాట, అమ్మా అని చెప్పేసి. సో అలాంటి కష్టపడి ఫ్యామిలీ కోసం ఎంతో స్ట్రగుల్ చేస్తూ, అంటే వాళ్ళ శరీరాన్ని వాళ్ళు మర్చిపోయి ఎంతసేపు ఉన్నా ఒక కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా వంతు నేను చేసే ఒక చిన్న సహాయం ఇది. యాక్చువల్లీ చాలా బిజీ స్కెడ్యూల్ ఉంటుంది, కానీ ఆ ఉన్న టైంని సర్దుబాటు చేసుకుంటున్నాం మీకు కూడా బెనిఫిట్ రావాలని చెప్పేసి. మండే అండ్ థర్స్డే సిక్స్ కల్లా లేవండి, ఇంటి పనులన్నీ టకాటకా చేసేసుకోండి. సిక్స్కి గోరువెచ్చగా ఒక హాఫ్ లీటర్ లేదా లీటర్ వాటర్ తాగండి. డిటాక్స్ డ్రింక్ ఎవరైనా తాగే అలవాటు ఉంటే డిటాక్స్ డ్రింక్ తాగేయండి. తర్వాత ఏం చేస్తారంటే సిక్స్ థర్టీ సెవెన్ లోపు కొంచెం ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అలా రాగి జావ తాగండి ఇలా. ఎందుకంటే మళ్ళీ నైన్ వరకు ఆకలి వేస్తుంది, మూమెంట్స్ ఇస్తాము, చేయలేము కదా. అంత ఎక్కువసేపు ఎంటీ స్టమక్తో ఉండడం కూడా మంచి హ్యాబిట్ కాదు. యాక్చువల్లీ యోగా అనేది early morning or early evenings చేసుకోవాలి. కాకపోతే మనకు కుదరదు, ఆ టైంలో మనకి ఎక్కువ హౌస్ వర్క్స్ ఉంటాయి, పిల్లల కోసం, భర్త కోసం, ఇంటి కోసం బాగా పాటుపడాలి. కాబట్టి ఇట్లా మీరు కొంచెం ఈ రాగి జావ తీసుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది, not a issue. నేను ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు కూడా ఇలాగే ప్లాన్ చేశాను. సిక్స్ సిక్స్ థర్టీ కల్లా కొంచెం రాగి జావ తాగేసి నైన్ నుంచి బాగా చేసుకుంటేదాన్ని, టైం ఉన్నప్పుడు. టైం లేనప్పుడు ఈవినింగ్స్ టైమ్స్ చేసేదాన్ని. సో ఇప్పుడు ఏమంటే ఇది కొంచెం ఎంటీ స్టమక్తో చేసుకుంటే బాగుంటుంది కాబట్టి మీరు లిక్విడ్ డైట్ ఇది తాగిన తర్వాత two to three hours gap ఉంటే not issue, తాగొచ్చు. లేదా మీరు గోరువెచ్చని వాటర్ తాగి ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇచ్చి తర్వాత కూడా మనం ఈ రాగి జావ తీసుకోవచ్చు. అలా పలుచగా తీసుకోండి. తాగి మీరు నైన్కి లైవ్ క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు. ఇది లైవ్ కాబట్టి ఇంటరాక్షన్ అనేది ఒక సైడ్ నుంచే ఉంటుంది, నేను చెప్పేదే మీకు అర్థమవుతుంది. బట్ లైవ్ కాబట్టి క్లారిటీగా క్లియర్గా ఒక వన్ అవర్ టైం పెట్టుకొని చెప్తాను, మీరు కొంచెం ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇది ప్యూర్లీ ఎవరికైతే గృహిణులు ఉంటారో వాళ్ళకి యూటిలైజ్ అవుతుంది అని చెప్పేసి ఒక చిన్న కాన్సెప్ట్ అయితే ముందుకు తీసుకొస్తున్నాను. చూద్దాం ఈ కాన్సెప్ట్ ఎలా ఉంటుందో ఒక వన్ మంత్ చూసి కొంచెం బెనిఫిషియల్గా ఉంది అంటే దీన్ని ఎక్స్టెండ్ చేద్దాం, ప్రొలాంగ్ చేద్దాం. వీక్లీలో ఒక టూ త్రీ డేస్, ఇంకొక వన్ డే పెంచుతాం అట్లా. ఓకేమా, ట్రై చేయండి, రండి. ఎవరికైతే అలవాటు లేదో వాళ్ళు కూడా ఒకసారి మీ బాడీని మూవ్ చేయడానికి ట్రై చేయండి. ఆ వారంలో రెండు రోజులైనా మీరు ట్రై చేయండి, ఆ బెనిఫిట్ చూడండి, తర్వాతే ప్రొలాంగేషన్ అనేది ఉంటుంది. అండ్ ఎందుకు చేసుకోవాలి, అంత బెండింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముందబ్బా శరీరానికి అని అంటూ ఉంటారు. క్యాజువల్ టాక్స్ ఇవ్వాలండి, బాడీ నలగాలి. మన పూర్వీకులు ఎంత కష్టం చేసేవాళ్ళు, దంచేవాళ్ళు, ఇసిరేవాళ్ళు, జిలికేవాళ్ళు, ఉతికేవాళ్ళు. పేడ మొత్తం ఇంత పెద్ద పెద్ద అర్ధ ఎకరాలు ఉంటాయి, వంగి తోసేవాళ్ళు, ఎత్తేవాళ్ళు, ఎంత ఫిజికల్ యాక్టివిటీ చేసేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అసలు? అంత కష్టమైన పనులు మనం చేస్తున్నాం అసలు? ఫస్ట్ థింగ్, నిల్చొనే వంట చేస్తాం, నిల్చొనే తోస్తాం, నిల్చొనే తుడుస్తాం. ఏం పని ఉంది? అది కూడా ఫీల్ అయిపోతాం, ఇది వెట్టి చాకరీ, ఈ పని ఇట్లా చేస్తున్నాము, ఏం మేమే చేయాలి, ఈ ఆడవాళ్ళ బ్రతికే వేస్ట్, లైక్ అంటే సర్వెంట్స్ లైఫ్ అయిపోతుంది. అదొక అసంతృప్తి లైఫ్ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది అనమాట. ఇవి అసలు పనులే కాదు నన్ను అడిగితే, ఇది పనే కాదు. మా వన్ అవర్ మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని మీరు ఎనర్జెటిక్గా చేసుకుంటే శుభ్రం ఉంటుంది, మన బాడీకి యాక్టివిటీ అందుతుంది. పని అది నలుగురి కోసం చేస్తున్నాం, బట్ మన శరీరానికి మన శరీరానికి మనం ఏం చేస్తున్నాం? బెండ్ చేయాలి కదా, మూమెంట్ ఇవ్వాలి కదా, బెండింగ్ చెయ్యాలి. మీరు బెండింగ్ చేసినప్పుడే, బాడీని బాగా స్ట్రెచ్ చేసినప్పుడే మన ఇన్నర్ ఆర్గాన్స్, మైక్రో ఆర్గాన్స్ ఉంటాయి, మా నర్వ్స్ అనేవి మనకి మనకు కంటికి కూడా కనిపించవు, స్టెథోస్కోప్ పెట్టి చూసినా కానీ కనిపించవు, అంత మైన్యూట్ నర్వ్స్ ఉంటాయి. సో వాటిని బలోపేతం చేయాలంటే ఇంటి పనులు తవదమ్మా, ఖచ్చితంగా యోగా చేసుకోవాలి, స్ట్రెచ్చింగ్స్ ఇవ్వాలి, ఫిజికల్ యాక్టివిటీ చేసుకోవాలి, చెమటోర్చాలి, బాడీ నలగాలి, అప్పుడే మీకు స్వెట్ వస్తుంది. మన బ్లడ్లో మనకు కనిపించని చిన్న చిన్న ఫ్యాట్స్ ఉంటాయి, మా మైక్రో ఫ్యాట్స్ ఉంటాయి, కొన్ని బ్యాడ్ ఫ్యాట్స్ ఉంటాయి. అవన్నీ బయటకు ఎలా రావాలి మీరు మూమెంట్ ఇవ్వకపోతే? మూమెంట్ ఇవ్వాలి కదా, మంచిగా blood flow, oxygen flow body అంతా జరగాలి కదా. అప్పుడు మీకు ఆ క్లాట్స్ అనేవి తగ్గిపోతూ క్రానిక్స్ తగ్గుతాయి. మెయిన్ క్రానిక్స్ రావడానికి కూడా అదే, మనకు ఆన్ పర్టికులర్ ఏరియాలో బ్లడ్ ఫ్లో, ఆక్సిజన్ ఫ్లో ఎక్కడైతే నిల్వబడుతుందో అక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది. సో అక్కడ ప్రాణశక్తిని పెంచాలి. ప్రాణశక్తిని పెంచాలంటే బాడీ స్ట్రెచ్ అవ్వాలి, మూవ్ అవ్వాలి, బెండ్ అవ్వాలి బాగా. సో అప్పుడు అది ఆ క్లాట్ అనేది క్లియర్ అవుతుంది. మనము బయట శరీరాన్ని ఎంత చక్కగా శుభ్రం చేసుకుంటాం, ఆ సోపు వేసి ఈ సోపు వేసి రుద్ది రుద్ది కడిగి కడిగి, ఇన్నర్ బాడీ ఎలా క్లీన్ అవ్వాలి, ఎలా డిటాక్సిఫై అవ్వాలి? సో ఇన్నర్ బాడీ క్లీన్ అవ్వాలంటే త్రీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి, చక్కగా వాటర్ ఇంటేకింగ్. మీరు ఫుడ్ తిన్న తర్వాత ఇస్తే అది క్లీన్ అవ్వదు, అంత ఫుడ్ అబ్జర్వ్ చేస్తుంది వాటర్. ఎంటీ స్టమక్తో మీరు చక్కగా వాటర్ ఇస్తే కొంచెం క్లీన్ అవుతుంది బాడీ. తర్వాత మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేయడం వల్ల ఏమవుతుంది, ఇన్నర్గా ఏదైతే మనకు వచ్చేటువంటి ఆలోచనలు, ఒత్తిడి, స్ట్రెస్, భయాలు, ఏదేదో ఊహించుకోవడాలు, లేదంటే గతం గురించి బాధపడము, లేదా భవిష్యత్తు గురించి వామ్మో అనుకోవడము, సో ఇలాంటివన్నీ మనకు ఇన్నర్గా మెంటల్ హెల్త్ అనేది క్లీనప్ అండ్ సెటరేట్ అవుతుంది మెడిటేషన్ చేయడం వల్ల. అంటే ప్రాణాయామ చేయడం వల్ల రెస్పిరేటరీ సిస్టమ్ క్లీనప్ అవుతుంది.
అలాగే యోగా ఆసనాలు, పిలేట్స్ చేయడం వల్ల total body nervous system clean up అవుతుంది. అది ఎంటీ స్టమక్తో చేసుకోవాలి, ఫుడ్ తిని చేసుకోకూడదు. మనకు మెల్లిగా ఇన్నర్ హెల్త్ బాగుండాలి అంటే యోగా కంపల్సరీగా చేసుకోవాలి. యోగా చేయడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్, బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది, చాలా స్ట్రాంగ్ అవుతాం, ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా చక్కగా వస్తుంది. మన బాడీలో ఏదైనా ఎక్స్ట్రా ఫ్యాట్స్ ఉన్నా, వాటర్ ఉన్నా మొత్తం మొత్తం డిటాక్సిఫికేషన్ జరుగుతుంది, లైక్ క్లీనప్ అవుతుంది. అధిక కొవ్వు ఏదైనా ఉంటే మెల్లిగా సర్దుబాటు చేసుకొని బయటకు వెళ్ళిపోతుంది. శ్వాస రూపంలో కానీ, చెమట రూపంలో కానీ, యూరిన్ రూపంలో కానీ, మోషన్ రూపంలో కానీ, ఏ రూపంలో అయినా కానీ దాన్ని బయటకు పంపించేస్తుంది. అలాగే ఏదైనా నెగిటివ్ గ్యాసెస్ ఏదైనా ఉంటే మన పొట్టలో వాత పిత్త కఫ దోషాలు ఏదైనా ఉన్నా కానీ మనం కొంచెం బెండింగ్స్ ఇవ్వడం వల్ల బయటకు వెళ్ళిపోతాయి. అవి అలాగే పెట్టుకొని ట్యాబ్లెట్ వేసుకుంటాం మనం గ్యాస్ట్రిక్. ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. సో ఇప్పుడు మైగ్రేన్ ఉన్న వాళ్ళకి ఏమవ్వాలి? మంచిగా తలకి లోపల ఆ నర్వ్స్కి ప్రాణశక్తి అందాలి. ట్యాబ్లెట్ వేసుకుంటాం, పెయిన్ కిల్లర్ అయిపోతుంది. మనం యాక్చువల్లీ చేయాల్సిన ఏంటి, కొంచెము మనము హెడ్ మసాజ్ చేయాలి, ఆ నర్వస్ని స్ట్రెస్ రిలీఫ్ చేయాలి. స్ట్రెస్ రిలీఫ్ చేయాలంటే కొన్ని ఆసనాలు ఉంటాయి, కొన్ని స్ట్రెచ్చింగ్స్ ఉంటాయి, అవి చేసుకోవాలి, కరెక్ట్గా ఫాలో అవ్వాలి. సో ఇవన్నీ నేను మెల్లమెల్లగా day by day day by day మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ వస్తాను, టాప్ టు బాటమ్. ఆల్రెడీ మన లైవ్ సెషన్లో ఎవరైతే ఫాలో అవుతున్నారో అందరూ చాలా సూపర్ మా, అసలు మైగ్రేన్ తగ్గింది, చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు, మెంటలీ స్ట్రాంగ్ అయ్యారు. అంటే వెయిట్ లాస్ అనేది పక్కన పెడితే ఇన్నర్గా వాళ్ళు చాలా డెవలప్ అవుతున్నారు, హెల్త్ చాలా బాగుంది, చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంది. వెయిట్ లాస్ గురించి మాట్లాడితే చాలా తక్కువ మందిలో, ఇప్పుడు వంద మంది జాయిన్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఇంచ్ లాస్ తెలుస్తుంది ఫస్ట్ మంత్లో. సెకండ్ మంత్లో మెల్లిగా వెయిట్ లాస్ అనేది తెలుస్తూ ఉంది. ఎవరైతే స్టార్టింగ్ నుంచి ఉన్నారో సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళలో బాగుంది మా, దగ్గర దగ్గర four five six eight max వచ్చేసి సిక్స్టీన్ కేజెస్ తగ్గారు, చాలా బాగా ఫాలో అవుతున్నారు. సో అట్లా మీరు వెయిట్ లాస్ అనేది మర్చిపోండి, ఫస్ట్ బాడీని మొత్తం రిపేర్ చేయండి హెల్తీ వేలో. ఇన్నర్గా హెల్త్ని బూస్టప్ చేసుకోండి, అవుటర్గా ఆ బాడీ సెటరేట్ అవుతూ దానికి అది ఎలా రిపేర్ చేసుకోవాలో కొంచెం టైం ఇవ్వండి దానికి సెట్ చేసుకోవడానికి. బాడీ ఎంతసేపు ఉన్నా తినడము, ఆలోచించడము, రీల్స్ చూడడము, స్క్రోల్ చేయడము, ఎంతసేపు ఉన్నా ఈ భౌతిక ప్రపంచానికి కనెక్ట్ అవ్వడం తగ్గించి మీరు ఇన్నర్గా మీ హెల్త్ కోసం, మీ ఆరోగ్యం కోసం మీరేం చేస్తున్నారో కొంచెం ధ్యాస పెట్టి, కొంచెం అందరూ హెల్త్ కాన్షియస్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసే నేను ఇలా మీ ముందుకు రావడం అనమాట. హెల్త్ is wealth అండి, ఎన్నున్నా వేస్ట్ ఆఫ్ టైం మనకి. హెల్త్ ఉంటే అన్నీ ఉన్నట్లే. సో ఇది విషయము. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కొంచెం ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయండి.
చేయడం ఇంపార్టెంట్ కాదు, take care of your heart. హృదయాన్ని కాపాడుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ చేయండి, బాగా బ్రీత్ తీసుకుంటూ, అంతే. సో చిన్న అప్డేషన్ అనమాట. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, మనకు జెండర్తో డీవియేషన్ లేదు. మీరు ఎవరైనా లైక్ యంగర్స్ కానీ ఎవరైనా చూస్తూ ఉంటే ఈమె ఎలా చేస్తుంది ఎట్లా చేస్తుంది అని కాకుండా నాలో ఒక మదర్ని కానీ ఒక సిస్టర్ని కానీ చూసుకుంటూ మంచి కోసం చూడండి. ఒక చెడు ప్రభావంతో మీరు ఏదైనా చూడాలనుకుంటే మీకు టైం వేస్ట్, నాకేం కాదు. <laughs> ఓకే, అలా యూటిలైజ్ చేసుకోండి. Every Monday and Thursday nine A M to ten A M catch me in the live. అంతే, చిన్న అప్డేషన్. మరి ఎందుకు ఆలస్యం, మండే రెడీగా ఉండండి, నైన్కి మేము ముందుకు వస్తాం. Thank you so much.